Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా వచ్చే జూన్ నెలలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక వచ్చే నెలలో మనం పరిశీలించినట్లయితే పంచమంలో కేతువు, దశమంలో శని, లాభంలో రాహువు, వ్యయంలో కుజుడు, రాశిలోనే గురువు, బుధుడు, రవి, శుక్రుల సంచారం. అలాగే పదిహేనో తారీఖు తర్వాత గురువు ఒక్కడే రాశిలో ఉంటాడు. ద్వితీయంలోకి బుధ, రవి, శుక్రులు వస్తారనమాట. మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ నెల ఫలితాల్లోనే కాకుండా ఈ వార్షిక ఫలితాలు అంటే సంవత్సర ఫలితాల్లో కూడా లాభంలో రాహువు బాగా యోగిస్తున్నాడు. ఆ రాహువు వల్లే చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకుంటూ వచ్చామన్నమాట. అయితే ఏంటంటే మిగతా గ్రహాల పరిస్థితిని కూడా పరిశీలించినట్లయితే చాలా వరకు గురుబలం లేనప్పటికీ వృషభ రాశి వారికి రాహు ప్రభావం వలన మేలు తప్పకుండా జరుగుతుంది. అయితే ఏంటంటే ఇక్కడ కుజుడు వ్యయ స్థానంలోకి వచ్చాడు, మేషరాశిలోకి వచ్చాడు. కాబట్టి ఏంటంటే కొంతవరకు ఈ టెన్షన్లు అనేవి తగ్గి ఏదైనా చేయాలి, జీవితంలో ఏదైనా సాధించాలి, అది ఏ రకంగా అన్నా సరే పన్నెండులో కుజుడు, పదకొండులో రాహు, వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఒక మంచి కాంబినేషన్ అనమాట. ఎందుకంటే ఏదైనా చేద్దాం చేద్దామంటే వెనక్కి లాగేది కుజుడే అనమాట. కుజుడి బలం లేనప్పుడు భయం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అది మంచి పని అవ్వచ్చు, చెడ్డ పని అవ్వచ్చు. ఇప్పుడు మామూలుగా చీటీ పాటలు కట్టడం మంచి పనా చెడ్డ పనా, అలాగే బెట్టింగ్లు, ఇలా ఏదైనా సరే మనం చూసేదాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి ఆ మంచి పనులు చెడ్డ పనులు పక్కన పెడితే ఒక రూపాయి సంపాదించడం కోసం అడిగేయాలంటే భయము. అంటే మొన్నటిదాకా రాహు ఉన్నాడు, చాలా బాగుంది మీకు అన్నప్పటికీ కూడా కొంచెం భయం వేసేది అనమాట. ఈ కుజుడు రావడం వలన ఆ భయం పోయి కొంచెం ఈ రిస్క్ చేసే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఆ రిస్క్ చేసి కొంతవరకు ఏదో రకంగా పరిస్థితులు మార్చడానికి ప్రయత్నిస్తారు. ఖచ్చితంగా అందులో సక్సెస్ అయ్యే అవకాశం స్పష్టంగా వృషభ రాశి వాళ్ళు ఒక్కళ్ళకే ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అయితే వృషభ రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం ఉంటుందా అంటే ఖచ్చితంగా మనం ఎప్పుడు ఒక రా నాలుగు దశలు అంతర్దశలు చెప్పుకుంటాం. రాహులో రాహువు, రాహులో శుక్రుడు, గురువులో శని, శనిలో శుక్రుడు. ఈ దశలో అంతర్దశలు కాకుండా మిగతా ఏ దశలో అంతర్దశలు జరిగినప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా రాహు లాభంలో కుజుడు వ్యయంలో ఉండడం అనేది మంచి విషయంగా చెప్పవచ్చు. తప్పకుండా ఈ రెండు గ్రహాల కాంబినేషను మీకున్న ఏ అయితే అప్పులు ఉన్నాయో లేకపోతే ఇంతవరకు మీరు పడిన తిప్పలు ఉన్నాయో వాటి నుంచి మిమ్మల్ని ఈ జూన్ నెల నుంచి కూడా బయటపడడానికి ఉపయోగపడతాయి. ఫార్టీ ఫైవ్ డేస్ కుజుడు సంచారం అనేది ఒక రకంగా మిమ్మల్ని చాలా వరకు కూడా పిచ్చి పిచ్చి ఆందోళనకరమైన ఆలోచనల నుంచి బయటపడేసి ఒక డేర్ పర్సన్లా మార్చే అవకాశం ఎక్కువ శాతం కనిపిస్తుంది అనమాట. వ్యక్తిగత జాతకం కొంత బలంగా ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా వృషభ రాశి వారికి జూన్ నెల చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఇది ఒకటేనా అంటే ఫారిన్ సంబంధించి రాహువే చూసుకుంటాడు కాబట్టి ఎక్కువ శాతం లాభంలో రాహు ఉన్నప్పుడు ఫారిన్లో ఉన్న వాళ్ళకి ఫారిన్కి సంబంధించిన విషయాలకి పాస్పోర్టు, వీసా, గ్రీన్ కార్డు ఇలాంటివి ఏ విషయాలకైనా సరే అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అక్కడ జాబ్స్కి సంబంధించి కూడా చాలా టఫ్గా ఉంది. ఇప్పుడు అందరూ చెప్తున్నారు రిజిస్ట్రేషన్ ఉంది, జాబ్ రావడం కష్టం ఉంది, సాఫ్ట్వేరే కాదు మిగతా అన్ని రంగాలు కూడా చాలా టఫ్గా ఉన్నాయి అంటున్నారు. కానీ అలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వృషభ రాశి వారికి ఈ ఈ సంచారం వలన కొంతవరకు కూడా లక్ అనేది ఫేవర్గా మారే అవకాశం ఉంటుంది. అది మీ టాలెంట్ అవ్వచ్చు, రికమెండేషన్ అవ్వచ్చు, లేదంటే మీ ఇంప్రెస్ చేసే విధానం కావచ్చు, కొంచెం స్పెషల్ క్వాలిటీస్ అనేవి, అంటే లేని ధైర్యం అనమాట. ఇంతవరకు లేని ధైర్యం వల్ల చాలా కాన్ఫిడెంట్గా మీరు చెప్పడం, కాన్ఫిడెంట్గా చేయడం అనేది నలుగురికి నచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ రెండు గ్రహాల వల్లే నెలంతా కూడా జరుగుతుందంటే అదేమీ కాదు. ఇక పిల్లల విషయాలకు వచ్చేసరికి మీరు హెడ్లెస్గా ఉండడం మానేయాలి. ఎందుకంటే కేతు పంచమంలో ఉన్నప్పుడు కొంతవరకు ఏంటంటే నాకు ఇలాగే చదవాలి, నేను చెప్పినట్టే చేయాలి, ఇలాగే ఉండాలి, ఆడపిల్లైనా మగపిల్లలైనా సరే కొంచెం మీరు ఫోర్స్ చేయడం వలన మీకు వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉంటుంది. రిలేషన్ అనేది చాలా చక్కగా ఉంటే పిల్లలకి మీకు మధ్య వాళ్ళు మీ మాట వింటారు, మీరు కొంతవరకు వాళ్ళ మాట విని తప్పు ఒప్పులు చెప్పుకుంటా ముందుకు వాళ్ళకి కొంత మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక విక్టరీకి సంబంధించి కూడా ఇదే, మీరు ఓవర్గా ఏదో గెలిచేస్తాం, వచ్చేస్తాం, ఇరుగు విరగదీసేస్తాం అని ప్రతి చిన్న విషయంలో కూడా కొంచెం హెడ్లెస్ డెసిషన్స్ తీసుకోవద్దు. ఎందుకంటే ఈ స్టేటస్సు, అలాగే మన mental ability, learning skills, luck ఇవన్నీ కూడా ఈ పంచమ స్థానం చూపిస్తుంది కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకోండి. అలాగే ఇక్కడ గురువు, బుధుడు, రవి, శుక్రుడు రాశిలో ఉండడం చాలా మంచిది. దీనివల్ల ఏంటంటే ఒక చక్కటి యోగం అనేది ఏర్పడుతుంది అనమాట. ఇన్ని గ్రహాలు కలిసి ఉండడం, ఓన్లీ రవి, బుధ, శుక్రులు కలిసి ఉండడం మంచిది కాకపోయినప్పటికీ దానికి గురువు యొక్క బలం కూడా యాడ్ అవడం వలన ఆ గ్రహాలు ఇచ్చే నెగిటివిటీ పోయి పాజిటివ్నెస్ వస్తుంది. ముఖ్యంగా చతుర్థ స్థానానికి సంబంధించి ఏదైతే అమ్మడం, కొనడం, వా వాహనాలు, భూములు, వస్తువులు, షాప్స్, వ్యాపారాలకు సంబంధించి మంచి ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బుధుడికి సంబంధించిన ఐదు రెండు హౌసులకు సంబంధించి కూడా కుటుంబ సమస్యలు తగ్గుతాయి. ఏదో ఒక మంచి డెసిషన్ తీసుకుంటారు. కొంతవరకు సమస్యలను ఓవర్కమ్ చేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. బెటర్మెంట్ ఆఫ్ లైఫ్ అనేది తప్పకుండా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఉద్యోగం విషయాల్లో మాత్రం స్లో అనేది ఉంటుంది. ఎందుకంటే దశమ స్థానంలో శని ఉండడం వలన ఎవరికైతే జాతకంలో శని దశ, అంతర్దశ లేకపోతే శని వక్రించి ఉండడో వాళ్ళకి కాస్త ఇబ్బంది. శని వక్రించి ఉన్నా శని దశ అంతర్దశ లేకపోయినా కొంతవరకు బెటర్గా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా దశమ స్థానంలో శని సంచారం వలన ఉద్యోగ విషయాల్లో ఆచితూచి అడుగులు వేయాలి. ఏదైనా వర్క్ కొంచెం స్పీడ్గా చేసుకునే అలవాటు చేసుకోండి, డిలే పెట్టుకోవద్దు. అలాగే ఉద్యోగ స్థానంలో శని శని చేసేది ఒకటే అనమాట. ఎంతసేపు కూడా మీ ప్రశాంతతను చెడగొట్టాలి, మీ పనిని డిలే చేయాలి, ఇదే ఎక్కువ ఉంటుంది అనమాట శనికి. కాబట్టి ఆ ఉద్యోగ ప్లేస్లో ప్లెజెంట్గా ఉండండి. ఏ రోజుకి ఆ రోజు సమస్యలన్నీ ఆ బయటే వదిలేసి ఆఫీసులోకి ఎంటర్ అయ్యి ప్లెజెంట్గా చేసుకోవడం, ఎవరైనా సరే మూడ్ చెడగొట్టినా తొందరగా మూడ్ నుంచి బయటకు రావడం, ఇలాంటిది ప్రాక్టీస్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. శని ఎఫెక్ట్ అనేది తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ శుక్రుడికి సంబంధించి శుక్రుడు షష్టమ రాశ్యాధిపతి కాబట్టి కొంచెం శుక్రుడు షష్టమ స్థానానికి ఆధిపత్యం, తులారాశికి ఆధిపత్యం వహించడం వలన ప్రత్యేకించి వృషభ రాశి వారికి మాత్రం ఈ డిజైర్స్ అనేవి, కోరికలు, వాళ్ళు చేసేది తక్కువైనా ఊహలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ ఊహలు, ఊహా ప్రపంచం, ఏదో కావాలని ఏదో చెయ్యాలని అనుకుంటాం తప్ప చేసేది ఏమీ ఉండదన్నమాట. కాబట్టి టైం వేస్ట్ అనేది తగ్గించుకుని ఫోకస్ ఆన్ your dreams అనమాట. కొంచెం మీరు ఏదనుకుంటున్నారో అది కనీసం అంత కాకపోయినా ఎంతో కొంత కొంచెం ట్రై చేస్తే ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. అంటే చెడిపోమని కాదు కానీ అవి కొంతమందికి బైక్ అనో లేకపోతే అన్నీ ఇల్లీగల్ అనే చెప్పను, బైక్ కొనుక్కోవాలన్నా లేకపోతే కారులో ఈ కారులో వెళ్ళాలన్నా ఈ ప్లేస్ ప్లేస్ విజిట్ చేయాలనో ఇలా ఊహలు అనేవి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని కొంచెం ఊహలుగా కాకుండా ప్రాక్టికల్గా మార్చుకుని లేకపోతే ఊహలను వదిలేయండి. దానివల్ల టైం వేస్ట్ ఎక్కువ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. టైం ఎలా గడుస్తుంది, టైం ఎలా వెళ్తుంది అనేది మీకే అర్థం కాదన్నమాట. మొత్తం మీద గత కాలంతో పోలిస్తే జాతకం బాగున్నప్పటికీ కూడా బద్ధకం పెరగడం, అలాగే ఈ ఇలాగే ఆలోచిస్తూ ఒక చోట కూర్చోవడం, ఇంతవరకు ఉన్న చురుకుదనం తగ్గడం అనేది కనిపిస్తుంది. టైం బాగోనప్పుడేమో చురుగ్గా ఉండి, టైం బాగున్నప్పుడు బాగోనప్పుడు బాగున్నప్పుడేమో చురుకుదనం తగ్గడం అనేది ఒక రకంగా వృషభ రాశి వారికి మైనస్గా చెప్పవచ్చు. ఇక పదిహేను తర్వాత ద్వితీయంలోకి వచ్చిన తర్వాత కూడా కొంతవరకు ఎవరికైతే ద్వితీయంలో బుధుడు అనుకూలిస్తాడు, అలాగే శుక్రుడు అనుకూలిస్తాడు. ఇక్కడ రవి వచ్చేటట్టు అనుకూలించడు కాబట్టి ఎవరైతే మగవాళ్ళు ఉంటారో అది కూడా సంసార జీవితంలో కొంతవరకు ఫస్ట్ నుంచి భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ ఉంటాయో వాళ్ళకు మాత్రం డైవర్స్ శాంక్షన్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ డైవర్స్కి వెళ్ళినా ఎదుటి వాళ్ళు కూడా ఒప్పుకునే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ ఇష్యూస్ చాలా వరకు కూడా తెగతింపులు అనమాట. అంటే ఒకవేళ భార్యతో పడకపోతే వేరే కాపురం పెట్టడానికి ప్రయత్నించడాలు, లేకపోతే మూవ్ అయిపోవడాలు, ఇది ఎక్కువగా వృషభ రాశిలో జన్మించిన మగవాళ్ళు పెళ్ళైన వాళ్ళకి మాత్రం ఈ కాంబినేషన్ ఈ పదిహేనో తారీఖు నుంచి కూడా ఏదో ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. పునర్వివాహాలకు సంబంధించి కానీ, లేకపోతే ఉన్న వివాహంలో ఏమైనా డిస్టర్బెన్స్లు ఉంటే కలవడమా, ఉండడమా, వెళ్ళిపోవడమా, ఇవన్నిటికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద వృషభ రాశి వారికి అన్ని రకాలుగా కూడా కుజుడు బలంగా ఉన్నాడు. ఆ కుజుడు బలం ఇంకా పెరిగితే చాలా వరకు ధైర్యం పెరుగుతుంది. అప్పుడు అసలు రాహు ఎందుకు ఆ లాభస్థానంలో ఉన్నాడో మీకు అర్థమవుతుంది, దానివల్ల లాభం కూడా తెలుస్తుంది అనమాట. కాబట్టి కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని తప్పకుండా మూడు వందల నుంచి ఐదు వందల సార్లు రోజు చదవండి, చాలా చక్కగా ఉంటుంది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తమ మంగళం ప్రణమామ్యహం. ఈ ధ్యాన శ్లోకాన్ని చదవండి, చాలా చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.